మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి అదేవిధంగా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి లైక్ చేయండి. అదే రకంగా ఇక్కడ మనం టెట్ మరియు DSCకి సంబంధించినటువంటి, టెట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లో ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి చేస్తూ ఉన్నాను కాబట్టి వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇంగ్లీష్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఏ టాపిక్ నుంచి అడిగారు, ఎలా ఆన్సర్స్ చేయాలనేటువంటిది క్లియర్ కట్గా మీకు వివరించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు వీడియోస్ అనేటువంటిది చేయాలనుకుంటున్నాను కాబట్టి మీ అభిప్రాయం తెలియజేయండి. అవి మీకు ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. చూడండి, మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు, 15 తర్వాత స్థానిక ఎన్నికల షెడ్యూల్, ఏర్పాట్లలో ఈసీ, జిల్లాల అధికారులు, ఫ్రీ సింబల్స్ను ప్రకటించిన ఎలక్షన్ కమిషన్, ఈ నెల 10లోగా రిటర్నింగ్ అధికారుల నియామకం, 15లోగా పోలింగ్ కేంద్రాలు ఫైనల్. అయితే విషయం ఏంటంటే తప్పకుండా DSC notification వస్తుందా అంటే 100% వస్తుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. DSC notification రావడానికి ఉన్నటువంటి ప్రధాన అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ కులగణన కావచ్చు, అదేవిధంగా ఈ ఎలక్షన్లు అనేటువంటి దాదాపుగా మనకు మార్చ్ ఎప్పటి వరకు అంటే మార్చి 15 వరకు అయిపోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే 21 నుంచి 10th class exams ఉన్నాయి కాబట్టి అంటే మనకు అప్పుడైతే నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, 100% DSC notification రావడానికి అవకాశం ఉంది. ఈ పోటీలో నుంచి మనం తప్పుకుంటే తప్పకుండా మనము జాబ్ హోప్స్ అనేటువంటిది వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ముందే ఎలక్షన్ మూమెంట్లో ఉంటాం కాబట్టి చాలామంది డిస్టర్బ్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మన లైన్ తప్పకుండా తప్పకుండా మన ఎయిమ్ టీచర్ జాబ్ అయినప్పుడు అటువైపే మన ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ చూసినట్లయితే మన కామన్గా 5817 ఎంపీటీసీలు, అదేవిధంగా 570 జెడ్పీటీసీలు ఉంటాయి. అదే రకంగా డిప్యూటీ ఈఓ పోస్టులను గ్రూప్ 1లో కలపొద్దు అనేటువంటిది సామాజిక విద్యా విశ్లేషకులు సంపత్తి రమేష్ మహారాజ్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇంగ్లీష్ దినోత్సవంగా సరోజిని నాయుడు జయంతిని జరుపుకోవచ్చు. ఎందుకంటే NCERT director G Ramesh sir గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 13న సరోజిని నాయుడు జయంతిని పురస్కరించిన పాఠశాలల్లో 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు వ్యాసరచన, ఉపన్యాస, స్టోరీ రైటింగ్ పోటీలు నిర్వహించాలని వారు కోరడం అనేటువంటి జరిగింది. Thank you అండి. ఎందుకంటే మొన్న మేము ఇంగ్లీష్ ఫెస్ట్ అనేటువంటి జరుపుకున్నాము ఎల్టా గురించి. ఈ ఎల్టాలో ఈ విషయాన్ని ప్రస్తావన తెచ్చాము, ఆదేశాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది కాబట్టి సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే రకంగా స్థానిక ఎన్నికలకు సిబ్బందికి 15లోగా శిక్షణ పూర్తి, ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలు ఎంపిక చేయాలి, కలెక్టర్లకు ఎన్నికల సంఘం ఆదేశాలు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము తప్పకుండా అయితే ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా శిక్షణ అనేటువంటిది పూర్తి చేయాలి. ఏ క్షణంలోనైనా అంటే కామన్గా మనకు 3 విడతలు అనేటువంటిది బయట చక్కర్లు కొడుతూ ఉన్నది. 3 విడతల్లో ఎలక్షన్లు అనేటువంటిది ఒకటి 23, 24వ తారీఖు, తర్వాత 3వ తారీఖు, అదేవిధంగా 10వ తారీఖు అనేటువంటిది ఈ రకంగా చక్కర్లు కొడుతుంది. కానీ అది ఫైనల్ కాలేదు. ఫైనల్ అయితే తప్పకుండా మనకైతే మూడు విడతల్లో అయిపోతాయంటే మార్చి 10 లోపలనే అయిపోతాయి అనేటువంటిది. అందులో అంటే ఎలక్షన్ కోడ్ కూడా ఒక 2-3 రోజుల తర్వాత ఉంటుంది. అంటే మార్చి 15th లోపల అన్నీ అయిపోతాయి. దాని తర్వాత తప్పకుండా మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మనకు టెట్ ఎగ్జామ్ అప్పుడు, DSC exam అప్పుడు పోస్ట్పోన్ చేయాలని మనం ఎంత సంకల్పించినా గవర్నమెంట్ చేయలేదు. కాబట్టి తన పని తాను చేసుకుంటూ పోతుంది. కాబట్టి పకడ్బందీగా ఉంటుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. క్లియర్ కట్గా నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఉండాలి. కానీ రాదు, ఎప్పుడు వస్తుందో ఏమో డైలమాలో ఉంటే నీ యొక్క ప్రిపరేషన్ డైలమాలో ఉంటుంది, పోస్ట్ కూడా రావడానికి డైలమాలో ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన వదిలిపెట్టి తప్పకుండా జాబ్ కొట్టాలనే బలమైన సంకల్పంతో నీ ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. అదే రకంగా ఒక్కరోజే 43 నామినేషన్లు. కాబట్టి ఏదైతే ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నాయో వరంగల్, ఖమ్మం, నల్గొండ, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు ఒక్క రోజులో 43 నామినేషన్లు వచ్చాయనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.